జిల్లా వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ మున్వర్పై జరిగిన దాడికి సంబంధించి తమకు ఎలాంటి సంబంధం లేదని మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ సోదరుడు అబ్దుల్ జలీల్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జలీల్ మాట్లాడారు. మన వరకు మద్దతుగా తాము వెళ్లాము తప్ప అతన్ని రాజకీయంగా వాడుకొని తాము లబ్ధి పొందే అంత స్థాయికి దిగజారలేదన్నారు. తమపై అనవసరంగా దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ఈ దాడి ఘటనకు సంబంధించి తమపై బురద జల్లే కార్యక్రమం చేపడుతున్నారన్నారు. ప్రజలకు నిజ నిజాలు తెలియాలని ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ మీడియా సమావేశంలో టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి సాబీర్ ఖాన్, నన్నే సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
उसे बड़े करते हैं, हाँ, उसे बड़े करते हैं, अब क्या भी नहीं।
చూడండి, వీడియో చూడండి. లక్ష్మి కర్చీప్ ఎవరు కట్.
స్లో.
నిన్న
Zero four.
ఒక రెండు రోజుల క్రితం ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్కి ఈరోజు మున్వర్ భాయ్ అనే మా స్నేహితుడు, మా శ్రేయోభిలాషి, పది పాతిక సంవత్సరాల స్నేహితం ఉన్న మా అన్నలాంటి వాడు ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు కొద్దిగా అతనికి ఆ రోజు సాయం చేయడానికి ఒక సహోదరుడులా నేను ముందరకు వచ్చా. అసలు జరిగింది ఏంటంటే, మన మునవర్ భాయ్ ఆ గొల్లపాలెం అనే దాన్ని గొల్లపాలెం దగ్గర కిషోర్ రెడ్డి అనే ఆయన ఆయన ఐస్ ఫ్యాక్టరీలో ఒక పంచాయతీకి వెళ్ళారు. ఏందా పంచాయతీ అంటే, ఒక భూమిని ఐదు ఎకరాల భూమిని పంచుకునే పద్ధతిలో ఒకరినొకరిని తిట్టుకొని కొట్టుకొని గందరగోళం జరిగింది. ఆ జరిగే క్రమంలో ఈ సాయి ముస్లిం ముస్లిమ్స్ని తిట్టడం, మమ్మల్ని మా అమ్మని తిట్టాడని చెప్పడం, ఇవన్నీ చాలా ఫోన్లు చేసి మమ్మల్ని మీరు వెంటనే బయలుదేరి వచ్చేయండి అని చెప్పి మునవర్ భాయ్ ఫోన్ చేయడం జరిగింది. సరే, ఫోన్ చేసిన తర్వాత మునవర్ భాయ్, మేము ఆడ రావడం కరెక్ట్ కాదు, ఇటు ఏం జరిగిందో కూడా మాకు తెలీదు, మీరు మా ఆఫీస్కి రండి కూర్చొని మాట్లాడదామని చెప్పినాం. సరే, ఇంతలోనే ఆయనే పది మందికి ఫోన్ చేసి ఆడ రైతులు రొయ్యల వాళ్ళు ఉంటారు కదండి, ఆయనతో పాటు కూర్చున్నాడు పార్టీలో తాగేసి, వాళ్ళందరూ కలిసి మన ఆఫీస్కి వచ్చారు. ఇంత ఇంకా మైనారిటీ కమ్యూనిటీని మేము కూడా ఏంటంటే ముస్లిమ్స్లో అనగానే ఇంకా ఇంకా పార్టీలు గీటీలు కాదు, ఆడు ఎవరెవరు పెద్ద మనుషులు వాళ్ళందరినీ పిలిచాం.
పిలిస్తే అక్కడ ఉండే పది మంది ఏదైతే ఆయనతో పాటు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చారు. ఎవరికి? మన ఆఫీస్కి వచ్చినప్పుడు బాయ్ అతన్ని చంపేయాలి, వెళ్ళి కొట్టేయాలా, మా అమ్మని తిట్టాడు, మీ అమ్మని తిట్టాడు, మీరు వస్తారా రారా, సాయిబుల్ని తిట్టితే రారా అని చెప్పి టెంప్ట్ చేస్తున్నాడు మనిషిని. ఇంకా ఆడుండే పెద్ద మనిషిని మేము ఎవడు పిల్లకాయలు పోలాడ కొట్టడా, నేను కూడా వెళ్ళినాను, కొట్టడానికి తెలియదు, మాట్లాడడానికి వెళ్ళినాం. ఆ రోజు మీరు ఆ వీడియోలో చూస్తే నేను ఉన్నాను, నేనేమే ఇది కప్పుకోనో కట్టుకోనో లేను. నేను మా పెద్ద మనుషులతో వెళ్ళాను. ఆడికి వెళ్ళినప్పుడు ఈయన ఒక గుడ్డ కట్టుకున్నారు, మీరు వీడియోలో జాగ్రత్తగా చూడండి, ఒక డోర్ కొడుతున్నాడు, అది ఎవరో మీరే చూడండి, కాలుతో ఎగిచ్చి కొట్టున్నాడు డోర్. ఆ వీడియోస్ మేమైతే వాళ్ళ కెమెరాలు కదా, దాంట్లో మీరు చూస్తే గుడ్డ కట్టుకొని ఆ డోర్ ఇరగొడుతున్నాడు లోపల పోవడానికి. ఆడ కిషోర్ రెడ్డి లేడు. లేని తర్వాత ఆయన ఎక్కించుకొని బాస్ ఈడ లేడు, మరి లేనప్పుడు మనం ఎందుకు ఎందుకు ఉండాలని చెప్పి పిలిచికెళ్ళిపోయినాడు. ఒక ఐస్వేటి దగ్గర ఆపమన్నాడు, నేను ఆపేసిన. బాయ్ ఏంది బాయ్, లేదు బాయ్ మా వాళ్ళు వస్తారులే నేను ఇంటికి వెళ్తానని చెప్తే సరే అని మేము వెళ్ళిపోయాం. ఎగ్జాక్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఫోన్ వచ్చింది మళ్ళీ, బాయ్ నన్ను కొట్టేశారేడా అనగానే నేరుగా వచ్చి ఎక్కించుకొని వెళ్ళాం. ఇక్కడ చూస్తే దెబ్బ తగులుంది. ఏంది బాయ్ అంటే, లేదు బాయ్ కొట్టేసి వెళ్ళిపోయారు అన్నాడు. ఫుల్ డోస్లో ఉన్నాడు బస్, ఇది ఇది ఫుల్ మబ్బులో ఉన్నాడు అతను. అది పడిపోయాడా ఎవరన్నా కొట్టారేదో మనకు తెలియదు. సరే ఆడ తీసుకెళ్ళి నేరుగా స్టేషన్కి వెళ్ళాం. ఎక్కడికి? రూరల్ స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ పోలీసులు ఏం చెప్పంటే ఫస్ట్ జీహెచ్కి పోమన్నారు. జీహెచ్కి పోయాం. జీహెచ్కి పోయిన తర్వాత ఆడ ఇది తీసుకోవాల, తర్వాత అపోలోకి తీసుకెళ్ళిపోయాం. అంటే ఏమంటాం దాన్ని, ఆడ స్టేట్మెంట్ తీసుకోవాలా, ఎందుకంటే ఇమీడియట్గా అపోలో తీసుకెళ్ళాం.
మెరుగైన వైద్యం
అక్కడ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అది త్రీ ట్వంటీ ఫోర్ ఏదో వచ్చినట్టుంది, త్రీ ట్వంటీ ఫోర్ కట్టాడు.
కట్టారు.
త్రీ not seven కట్టాల్సిందే, త్రీ not seven కట్టాల్సిందే అని చెప్పి మీ అందరికీ నేను వాస్తవం చెప్తాను. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది యాక్చువల్గా ఒక మనిషి సహాయం, ఇది ఒక మాట, ఒక కమ్యూనిటీ గురించి వచ్చాడు కాబట్టి ఆ సిచ్యువేషన్లో మేము కూడా ఏంటంటే ఎవరు నిన్ను కొట్టాలన్నా తిట్టాలన్నా ఎవరైనా ఎంటర్ అవుతారండి డైరెక్ట్గా. అటువంటిది అతనితో పాటు తీసుకెళ్ళి మాట్లాడడానికి వెళ్ళిన దానికి నేనేదో మర్డర్ చేయడానికి వెళ్ళినట్టు, నేను అతను కొట్టినట్టు, నేను పిలుచుకెళ్ళినట్టు స్టోరీ అల్లేసి, ఇది ఒక సాయం, ఒక సహాయం చేయడానికి వెళ్తే ఎంత దుర్మార్గంగా చేస్తాడని నేను అనుకోలే. మా పాతిక సంవత్సరాల అనుభవం ఉన్న భాయి, ఏదో ఒక మా మైనారిటీలకి ఒక పాతిక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఒక చిల్లర వాళ్ళతో కలిసి ఇటువంటి పనులు చేస్తారని నేను అనుకోలేదు. రెండోది చెప్తాను మీ అందరికీ, నాకు మునవర్ భాయ్కి లేకపోతే ఇంకో కిషోర్ అనేవాడికి వ్యాపార లావాదేవీలు అయితే ఏమైనా ఉన్నాయంటే కనుక్కోండి.
ఉమ్.
వాడికి నాకు పగ ఏమైనా ఉంటే ఏముందో మీరు కనుక్కోండి. ఫ్యాక్టరీ గురించి ఏదో మాట్లాడారు. ఈ ఫ్యాక్టరీ గురించి ఏ రోజైనా ప్రజల ముందర కానీ ప్రెస్ మీట్లు పెట్టి నేను ఎక్కడైనా నాకు ఇది అన్యాయం చేశాడు లేదా నాకు ఇది మోసం చేశాడు ఎవరికైనా చెప్పుంటానా? ఇది పర్సనల్, ఇది బిజినెస్, అది లీగల్గా చూసుకుంటాము. దేవుడు దయ, దెబ్బ అయితే తిన్నా నేను రాజకీయంగా ఉన్నప్పుడు, ఇది నాకు ఫినాన్షియల్ దెబ్బలైతే తగిలినాయి. ఓకే, టైం ఉంది, ఆరోగ్యం ఉంది, మళ్ళీ వస్తాం, వ్యాపారాలు చేస్తాం, దేవుడి దయ. కానీ ఒక మనిషిని కొట్టడానికి ఇన్ని స్కెచ్లు వేయాల్సిన అవసరం మాకు లేదు. ఇది ఎప్పుడో ఎన్ని రోజులు లేనిది ఒక మునబ్బర పోయిని వాడుకొని వాడిని కొట్ట ఎవరినో కొట్టాల్సిన అవసరం నాకు అసలు లేదు. ఇదే నాకు అసలు లేదు.
ఆ స్వభావం అది కాదు.
మేమేందంటే ఈ రోజు దాకా మేము ఐదు సంవత్సరాలు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ రోజైనా ఎక్కడైనా ఒక సమస్య మీరు చెప్పండి, నేను ఇట్టే అడుగుతున్నా ప్రజలకి, ఏ రోజైనా ఎవరు నేను ఇబ్బంది పెట్టే ఎక్కడైనా, మేము ఈ రోజుకి కూడా చెప్తున్నాము, బతికిన నాళ్ళు మా మంద బురద వేస్తారా రాజకీయంగా ఇంకోటి చేస్తారా, నన్ను ప్రజలు నమ్ముతారు. నేను ఎవరిని మోసం చేయలా, ఎవరిని మోసాలు చేసి రాజకీయాల్లో రాలా, ఎవరిని ఇబ్బంది పెట్టలా. ఏదే ఈరోజు మాకుండే సాటిస్ఫాక్షన్ ఏంటంటే పాలిటిక్స్కి మేము ఉన్న రోజులు మా మేము ఎవరైతే మా దగ్గర ఇబ్బంది వచ్చారో వాళ్ళందరికీ మా తోచినంత సహాయం చేసాం, సహకరించాం. ఇది మా రికార్డ్, ఇది మా ట్రాక్ రికార్డ్. ఏదే మేము కింద నుంచి వచ్చిన వాళ్ళు, మేము సడన్గా ఏదో రాజకీయాలు వచ్చి వంద కోట్లు సంపాదించుకొని రాజకీయం చేయడంలా, మేము కింద నుంచి కింద నుంచి వచ్చాం. ఏదైనా పోగొట్టుకున్నాం కానీ ఏదే ఈ బురద రాజకీయాలు. ఇంకొక ఒక మంచి ఒక సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ టీడీపీయో వైసీపీయో అని మేము చూడలేదు. అతను ఏ పార్టీ, అతను మున్నవరు వైసీపీ పార్టీ. కొట్టినోడు ఏ పార్టీ వాడు, ఏ పార్టీ వాడు? వైసీపీ పార్టీ వాడు. వాడు వాడు కొట్టుకొని నాకు ఫోన్ చేయడం అంటే ఈ అందరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఒక ఒక మైనారిటీ, ఒక ముస్లిం అని చెప్పి అందరు మాకు కొద్దిగా గొప్ప ఉంది కదా విలువలో, ఫోన్ చేస్తే ఎవరెవరు వస్తారు. అదే బాయ్ ఇట్ట మా మునవర్ భాయ్ని కొడుతున్నారంటే సాబీర్ ఖాన్ వచ్చాడు, వైసీపీ నుంచి ఇద్దరు ముగ్గురు నాయకులు వచ్చారు. వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఈయన బల్లగుద్ది చంపేయాలంటే ముందునైనా కూర్చో రేపు వెళ్ళి మాట్లాడదాం, వాడు తాగేస్తున్నాడు అంటే లేదు ఇప్పుడే రావాలా.
సరే పా, ఇప్పుడు పెద్ద మనుషులుగా మాట్లాడేసి వద్దాం, అసలు ఉన్నాడు ఏం ఎందుకు మాట్లాడావని అడగాల వద్దా? ఎవరంటే మీ అమ్మనో మీ చెల్లెల్ని ఏమైనా తిడితే వీళ్ళు అడగవా? అడగడానికి వెళ్ళా. నేనే ముసుగు కట్టుకోవాలా, ముసుగు కట్టుకునేవాడు ఎవరో మీరే గమనించాలా. ఆ వీడియోలు ఓపెన్ చేస్తే డోర్ని కాలుతో కొడుతున్నాడు, ముసుగు కట్టుకుని ఎందుకు వెళ్ళాలి అతను? అతన్ని ప్రలోభిస్తే ప్రలోభించే వ్యక్తే? ఎవరైనా ప్రలోభిస్తే ప్రలోభిస్తే పోయే వ్యక్తి అతను అంత చిన్నపిల్లోడా కాదు. ఇంకోటి, మీరు రెండు ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చిన మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా పోలీస్ స్టేషన్కి, రెండోసారి వెళ్ళి స్టేట్మెంట్ ఇచ్చేసి వచ్చాడు. ఏమని? నన్ను కొట్టింది కిషోర్ రెడ్డి అని. ఈ మధ్యలో ఏం జరిగిందో ఆ దేవుడికి తెలవాలా, ఆడ చేసిన నాయకులు ఎవరైతే ఆడ కూర్చొని రింగ్ చేసిన వాళ్ళని తెలవాలా. డబ్బులు తీసుకొని అదే నువ్వు రాజీ అయిపోయే పని అయితే రాజీ అవ్వు, దానికి ఎవరికి ఇబ్బంది లేదు. కొట్టినోడు కొట్టించినోడు ఇద్దరు ఒకటైతే మనకేముంది ఇబ్బంది కాదు. ఇక్కడ మా మీద బురద జల్లడం వచ్చి this is రాజకీయంగా ఒక బురద జల్ల కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి నేను మాత్రం వాడు చెప్తున్నాను, ఈ ఇష్యూకి మేము సహాయం చేయడానికి అతని సపోర్ట్కి వెళ్ళాం కానీ అతన్ని కొట్టి ఏదో కేసు పెట్టించాల్సిన అవసరం, అతను వాడి రాజకీయం చేయాల్సినంత అవసరం, అతను వాడి ఏదో వేరే వాళ్ళకి ఇతరికి ఇబ్బంది పెట్టేంత అవసరం మాకైతే లేదు.
మేము అలాంటివి చేయము.
ఇంకా ఆ విధంగా ఇంకా దిగజారల దిగజారే నాయకులు చాలామంది ఉన్నారు.
కానీ
కాబట్టి దానికి మాకు ఎటువంటి సంబంధం లేదని ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇష్యూని ఏమైనా బురద జల్లేసి ఏదో మనం వదిలేస్తే చెప్పాలి కాబట్టి ఈ ఒక ప్రజలకు కూడా తెలవాలా ఎవరు ఏందనేది.
ప్రజలకు తెలియజేయాలి.
కాబట్టి దీనికి నేను ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అంతే. Thank you.
Thank you very much.
Shri Lalitha Rudra మహాయజ్ఞం October పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.